హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణ రైతులకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రాబోతున్నాయి. అదేవిధంగా మనకి పిఎం కిసాను రెండు వేల రూపాయలు క్రెడిట్ అవబోతున్నాయి. దీనికి సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఎవరికి పడుతున్నాయి, దీంట్లో మనకి ఏమైనా లిమిట్స్ పెట్టారా అనే దాని గురించి ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. చూసిన ప్రతి ఒక్కరు వీడియో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. ఇప్పుడు తెలంగాణ రైతులకి సంబంధించి ఈ రోజు నుంచి ఎవరికి పడబోతున్నాయి డబ్బుల గురించి క్లారిటీ చూద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దేశంలో తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల రైతులకి ఇరవై వేల కోట్ల నిధులు జమ చేస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరి ఖాతాలో రెండు వేల రూపాయలు పడతాయి. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వచ్చేసి నో your status అని చెప్పేసి అక్కడికి వెళ్ళేసి మీరు చేసుకోవచ్చు. ఎంటర్ చేసి ఇప్పుడు ఆల్రెడీ మీ రిజిస్ట్రేషన్ ఎంటర్ చేసి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకోవచ్చు. ఒకవేళ డబ్బులు వచ్చాయో లేదో తెలుసుకునేందుకు ఇక్కడ మనకి ఆల్రెడీ పిఎం కిసాన్ అఫీషియల్గా ఒక వెబ్సైట్ అయింది. సో ఇలా మనకి రెండు వేల రూపాయలు పడ్డాయా లేదో కూడా తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి పడతాయి. ఒకవేళ ఆల్రెడీ ప్రీవియస్ టైంలో పడ్డ డబ్బులన్నీ ఒకవేళ ఓల్డ్ అయి ఉంటే మీరు క్లియర్ చేసుకుంటే అట్లా మీకు టూ త్రీ ఇయర్స్ నుంచి ఆ ఓల్డ్ అయిన అమౌంట్ కూడా మీకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక మనకి చూసుకున్నట్లయితే తెలంగాణలో రైతు భరోసాకి సంబంధించి వచ్చిన న్యూస్ కూడా చూపిస్తాను. తెలంగాణలో రైతు భరోసా సంబంధించి మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో రేవంత్ రెడ్డి గారు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈసారి ఎటువంటి లిమిట్స్ లేకుండా వేస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తెలంగాణలో సెవెంటీ ల్యాక్స్ మెంబర్స్ ఉన్నారు రైతు బంధు లబ్ధిదారులు. అందులో ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు అరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. ఆ పైన ఉన్నవారు ఇంకొక సిక్స్ ల్యాక్స్ మెంబర్స్ వరకు ఉన్నారు ఫైవ్ ఎకరాస్ పైన. కాబట్టి ఎవరైతే ఒకవేళ కొత్తగా పాస్బుక్ పొందిన వారు కూడా ఇప్పుడు మళ్ళీ ఈ సీజన్కే అమౌంట్ పొందే ఆప్షన్స్ అయితే దొరుకుతాయి. ఏం చేయాలంటే మీరు ఏఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి agriculture passbook one B bank account నుంచి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ సీజన్ నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు పడబోతున్నాయి. అదేవిధంగా కొత్త పద్ధతి అనేది వచ్చే సీజన్ నుంచి అమలు చేయబోతాము. ప్రస్తుతం అయితే తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎకరానికి ఐదు ఎకరాల లోపు ఉన్న వారందరికీ నేడు ఖచ్చితంగా పడబోతున్నాయి. ఎవరైతే ఉన్నారో సో వారందరికీ ఒకేసారి విడుదల చేయాలి అని చెప్పి భావిస్తున్నారు. నేడైతే ఖచ్చితంగా ప్రతి ఒక్క అకౌంట్లో పడతాయి. ఒకవేళ పడకపోతే మాత్రం మీరు ఏ రీజన్స్తో పడలేదో కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం తెలంగాణలో మీకు ఒకవేళ పడితే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అమౌంట్ పడ్డాయి అని చెప్పండి. అది ఈవెన్ మీకు రైతు పిఎం కిసాన్ డబ్బులు పడ్డా చెప్పండి, రైతు భరోసా డబ్బులు పడ్డా చెప్పండి, ఏ డిస్టిక్ మీది కూడా చెప్తే నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. నేటి నుంచి అయితే రైతు భరోసా కార్యక్రమం కూడా మొదలవబోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.